కావలిలో ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది తమ్ముళ్ళు. కావలి ఇరవై ఆరవ వార్డులో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో సంచలన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా పెద్ద ఎత్తున తరలివచ్చిన ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు గడప గడపకు తిరుగుతూ ఇది మంచి ప్రభుత్వం కరపత్రాలు పంచిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి కామెంట్స్. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వంద రోజులు పూర్తి అవుతున్న వేళ పల్లెలు, పట్టణాలు ఆనంద డోలికల్లో ఉన్నాయి. దుర్మార్గపు వైసీపీ పాలనను తరిమికొట్టి మంచి ప్రభుత్వాన్ని ఎన్నుకున్నందుకు ధన్యవాదాలు. రాజు మంచివాడైతే రాజ్యం సుభిక్షంగా ఉంటుందనేందుకు నిదర్శనమే చంద్రబాబు పాలన. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆశీస్సులతో ఎమ్మెల్యేగా గెలిచా. కావలిలో ఉండేది ఒకే ఒక్క దేశం, ఒకే ఒక్క తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశం. ఈ వార్డుల్లో నాయకులు ఎక్కువ, పనితనం తక్కువ. కావలిలో తొంభై తొమ్మిది బూతులు ఉంటే ఒక్క ఇరవై ఆరో వార్డులో మాత్రమే డెబ్బై ఓట్లు వైసీపీ మెజారిటీ వచ్చింది. ఇక్కడుండే నాయకులు వార్డులకు పనికిరారు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదేదో చేయాలనుకుంటున్నారు. కావలిలో కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది తమ్ముళ్ళు. కావలిగడ్డ తెలుగుదేశం పార్టీ అడ్డా. కష్టాన్ని నమ్ముకున్న నిరంతరం కార్యకర్తలకు అందుబాటులో ఉంటా. ఇరవై ఆరవ వార్డు ఇన్ఛార్జిగా గంగినేని వెంకటేశ్వర్లను ప్రకటించిన ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి. పార్టీకి వెన్నుపోటు పొడవాలని చూస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదు.
ఈ రోజున ఒక మంచి కార్యక్రమానికి నాంది పలికితే నాంది పలికిన తడువుగానే దేవుడు ఆశీస్సులు కూడా మనకు ఉన్నాయన్నట్టుగా, ముఖ్యంగా ఇరవై ఆరు వార్డు, ఎందుకంటే ఇరవై ఆరో వార్డుని ఎన్నుకోవడానికి ప్రధానమైనటువంటి కారణం, కావలిలో తొంభై తొమ్మిది వార్డులుంటే ఒక్క ఈ వార్డులో వైసీపీకి డెబ్బై ఎనిమిది ఓట్లు మెజార్టీ వచ్చింది. చప్పట్లు కొట్టకూడదు, ఏడవాలి మనం. ఎందుకంటే ఇక్కడ అందరూ కూడా నాయకులే. వీళ్ళ స్థాయిలో వార్డులకు పనికిరావు, కానీ ఎక్కడెక్కడో తిరిగి ఏదోదో చించాలనుకుంటున్నారు. తమ్ముళ్ళు, అన్నలు తెలియజేస్తున్నా, ఏడుండేది కావ్య, చూసుకుందాం. హైడ్రా స్టార్ట్ అయింది, కృష్ణారెడ్డి హైడ్రా స్టార్ట్ అయింది. మీ ఎగసికాలు మీ ఎగసికాలు చూస్తూ అందుకని వర్షం కూడా స్టార్ట్ అయింది. ఎప్పుడు దేవుడు ఆశీస్సులు కావ్యకున్నాయి. కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి, కల్మషం లేని కావ్య కృష్ణారెడ్డి ఎప్పుడు కూడా కష్టాన్ని నమ్ముకున్నాడు. కార్యకర్తలకు నిరంతరం అండగా ఉండేవాడు, నిరంతరం కార్యకర్తలకి సేవ చేసేటువంటి నాయకుడు కావ్య కృష్ణారెడ్డి ఉన్నాడు. కానీ ఎగసికాలు పనికిరావు, ఈ వర్గాలు పనికిరావు, కులాలు లేదు, మతాలు లేదు, వర్గాలు లేదు. కావలిలో ఉండేది ఒకే ఒక తెలుగుదేశం, అది చంద్రబాబు తెలుగుదేశమే. ఈ కథలు ఈ కథలు ఇక్కడ జరగవు. ఈ కావలి గడ్డ తెలుగుదేశం అడ్డ. ఈ అడ్డలో ఎగసికాలు పడితే అడ్డంగా నరకటానికి కూడా కావ్య కృష్ణారెడ్డి సిద్ధంగా ఉంటాడు.
తెలియజేస్తున్నా. అందుకే అందుకే రాబోయే ఎన్నికల్లో రాబోయే ఎన్నికల్లో నాంది పలుకుతున్నా. ఇరవై ఆరు ఇరవై ఆరు వార్డు నుంచే వద్దినేని వెంకటేశ్వరుని, గంగినేని వెంకటేశ్వరుని ఇన్ఛార్జిగా పెడుతున్నా. ఇక్కడ ఉండేది ఒకే ఒక నాయకత్వం, అది గంగినేని వెంకటేశ్వర నాయకత్వం ఇక్కడ నడవబోతుంది. ఇక్కడ ఎవరైనా రావాలంటే గంగినేని వెంకటేశ్వర నాయకత్వంలోనే నా దగ్గరకు రావాలి. అది జరిగి జరుగుతుంది. ఒకే నాయకత్వం కింద పనిచేస్తున్నాం. తెలుగుదేశం కార్యకర్తల అండదండలతో, బీజేపీ జనసేన కార్యకర్తలతో ఇక్కడ నడుస్తుంది తప్ప ఇంటి ఇంటికి నాయకత్వం వహిస్తే కుదిరే ప్రసక్తే లేదని కూడా పార్టీకి అండగా ఉండాల్సిందే, పార్టీకి లాయల్గా ఉండాల్సి. ఎన్ను పోటుదారులు తెలుగుదేశానికి ఎన్ను పోటు దొంగలు ఈరోజు తెలుగుదేశం అంటున్నారే, ఇది ఎంతవరకు సమంజసం అని కూడా అడుగుతున్నా. పదవులు పొందడం కాదు, పదవులు పొందడం కాదు, గుట్టితే నీతి నిజాయితీ ఉంటే ఈ వార్డు ఎందుకు ఓడిపోయారో ఒక్కసారి ఆత్మ పరిశీలన చేసుకోవాలి ఈ నాయకుల్ని. ఇప్పటిదాకా కావ్యకృష్ణుడు ఒక యాంగిల్లో చూశారు, రాబోయే యాంగిల్ ఇంకొక రకంగా కూడా చూస్తారని కూడా. ఖబర్దార్, ఖబర్దార్ ద్రోహులారా, ఖబర్దార్ ద్రోహులారా, కావ్య కృష్ణారెడ్డి సహనం అంటే మీ మీ అబ్బ తరం కూడా కాదని కూడా హెచ్చరిస్తున్నా. Thank you very much.